హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుంది. అలాగే దీనికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డైలీ వీడియోస్ అయితే వస్తుంటాయి. సో ఇంకా అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లు చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలు ఎవరైతే మహాలక్ష్మి పథకాన్ని ప్రజాపాలన ద్వారా అప్లై చేసుకున్నారో సో వాళ్ళందరికీ ఎలిజిబుల్ అయిన వాళ్ళందరికీ రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే కృషి చేస్తుందండి. అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ కూడా జరుగుతుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా తెలుపుతున్నారు. అలాగే ఎవరైతే మహిళలు ఉన్నారో సో తప్పకుండా ఇప్పుడు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన అర్హతలు ఏంటంటే కంపల్సరీగా తెలంగాణకు సంబంధించిన మహిళలే ఉండాలి. అలాగే మీకు రేషన్ కార్డు ఉండాలి. అలాగే మీకు అడ్రస్ ప్రూఫ్స్ ఏవైతే ఉన్నాయో ఆధార్ కార్డు కానీ మీకు ఓటర్ ఐడి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా మన రాష్ట్రానికి అయితే చెంది ఉండాలి. కాకుండా దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకున్నారో తప్పకుండా వాళ్ళకి వెరిఫై చేసి త్వరలో వాళ్ళకైతే ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో ప్రస్తుతానికైతే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నారు. సో త్వరలో మీకు తప్పకుండా ప్రతి ఒక్క మహిళలకి రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఈ పథకానికి సంబంధించి ఇంకెలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ప్రజా ప్రజాపాలనలో ఎవరైతే అప్లై చేసుకున్నారో స్కీమ్స్, సో దానికి సంబంధించిన స్టేటస్ కూడా ఒకసారి చూసుకోండి. సో మీ అప్లికేషను ఎన్ని స్కీమ్స్కి వర్తిస్తుంది, అలాగే ఏమైనా రిజెక్ట్ చేశారా, సో దీనికి సంబంధించిన వివరాలు కూడా మీరు చెక్ చేసుకుంటూ ఉంటే సో తప్పకుండా మీకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.